హలో అండి, ఎలా ఉన్నారు? ఈ మధ్య ముగ్గులు వీడియోలో పెడుతున్నాను కదా, వంట వీడియోలు అస్సలు పెట్టట్లేదు కదా. గొంతు బాగాలేదు, కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి ఇంకా అందుకని వాయిస్ ఇవ్వకుండా ముగ్గులే పెడుతున్నాను. ఈరోజు నుంచి అయితే కుకింగ్ వీడియోలు కూడా అన్నీ పెట్టాలని అనుకుంటున్నాను. పొద్దున అయితే దొండకాయ ఫ్రై చేశాను. నాకైతే జలుబు, దగ్గు, జ్వరం బాగుంది. ఇంకేం కూర చేయాలో అర్థం కాలేదు. ఇంక అందుకని దొండకాయ ఫ్రై చేశాను. ఇలా సన్నగా కట్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా ఉప్పు పసుపు వేసి బాగా పిసికితే కొంచెం వాటర్ వస్తాయి దొండకాయల్లో నుంచి. ఇంకా పోపుకి వేసేసుకోవడమే. పోపు దినుసులు అవన్నీ తర్వాత వేసుకున్నాను. దొండకాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా బాగా ఫ్రై చేసుకున్నాక ఇంకా ఉప్పు ఏం అవసరం లేదు, పిసికేటప్పుడు వేసాం కదా. ఇంకా బాగా దగ్గరకు ఫ్రై చేసుకొని కొబ్బరి కారం వేసుకున్నాను. మేమైతే కొబ్బరి కారమే వేస్తాము ఫ్రైల్లో. ఫ్రై చాలా బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి. అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకో.